అని అంటే, ఒకవేళ ఆలయానికి వెళ్ళకపోతే ఏదైనా కష్టం వస్తుందేమో అని, ఇబ్బంది కలుగుతుందేమో అని, నష్టపోతామేమో అని కొంతమంది భయంతో దేవుని సన్నిధికి వస్తున్నారు. కొంతమంది ఒక క్రమము, ఆదివారము మనము గుడికి వెళ్ళాలి, ఆదివారము గుడికి వెళ్ళి మనము ప్రార్థన చేయాలి అన్నటువంటిది ఒక గురిగా తీసుకుని ఆ పని చేస్తూ ఉన్నారు. పూర్వము ఆ కాలములో గుంపులు గుంపులుగా ఆయన సన్నిధికి జనులు వచ్చేవారు. రండి, యాకోబు దేవుని మందిరమునకు మనము వెళ్దాము అని జనులు గుంపులు గుంపులుగా వస్తున్నట్లుగా మనము యెషయా గ్రంథములో మనము చాలా సందర్భాల్లో మనం విని ఉండవచ్చు. 2వ అధ్యాయంలో 3వ వచనం. అక్కడికి ఎందుకు వెళ్ళేవారు వారు అని చూస్తే, ఆ స్థలానికి ఎందుకు వెళ్ళేవారు అని చూస్తే అక్కడ అంటాడు, రండి మనమందరము ఆయన మందిరమునకు వెళ్ళి అక్కడ మనము ఆయన మార్గమును గూర్చి తెలుసుకొని ఆ మార్గములో నడవటానికి మనము ప్రయత్నిస్తామని ఇక్కడ రాస్తున్నాం. అంటే అక్కడికి వెళ్ళి ఆయన మార్గమును తెలుసుకుని, అంటే నేర్చుకుని లేదా తెలుసుకుని ఆ మార్గములో నడవటానికి అడుగు పెట్టేవారు. దేవుని సన్నిధికి మనం వస్తూ ఉన్నామంటే ఇక్కడ దేవుడున్నాడు, మనము దేవుని దగ్గరికి వచ్చాము అన్నది మాత్రం మీరు చాలా మంది దేవుని దగ్గరికి వచ్చిన ఫీలింగ్ వచ్చేస్తుంది గుడికి వచ్చేసరికి. దేవుని దగ్గరికి చేరటానికి మార్గమును బోధిస్తుంది ఈ స్థలము.
హల్లెలూయా.
దేవుని దగ్గరికి మీరు వచ్చేయలేదు, దేవుని దగ్గరికి చేరటానికి మీకిక్కడ ఆయన మార్గమును బోధిస్తూ ఉన్నారు. అయితే ఈ 2 సంవత్సరాల్లో ఎంతవరకు మీరు ప్రయాణం చేయగలిగారు? ఆయన ఆలయానికి వచ్చి ఏమి మీరు నేర్చుకోగలుగుతూ ఉన్నారు?